ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభావందనములు. ఈ సమయంలో దేవుని గురించి నేను కొన్ని విషయాలు మీకు తెలియపరచాలనుకున్నాను. అవేంటంటే, ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులు ఎలా ఉంటున్నారంటే పైకి భక్తి గలవారు వలె ఉంటున్నారు, కానీ హృదయంలో భక్తి ఉండడం లేదు. అది బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే తిమో రెండో తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఈ విధంగా చెప్పబడుతుంది. పైకి భక్తి గలవారు వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. అంటే చాలామంది క్రైస్తవులు పైకి హృదయంలో లేని భక్తిని పైకి ఉన్నట్టు నటిస్తున్నారు. ఏ విధంగా అంటే దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ హృదయపూర్వకంగా రావట్లేదు. ఏదో శరీర సంబంధమైన అవసరతల కోసమో, ఇబ్బందుల కోసమో, అప్పుల కోసమో, కుటుంబంలో ఉన్న సమస్యల కోసం, వీటి కోసమే దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ దేవుని యొక్క శక్తిని వారు ఆశ్రయించలేకపోతున్నారు. దేవుడి యొక్క గొప్పతనాన్ని, దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎంత శక్తిమంతుడో అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. హృదయంలో లేని భక్తిని, అంతర అంతరంగంలో లేని భక్తిని బాహ్యంగా ప్రదర్శిస్తున్నారు. ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులు ఈ విధంగానే ఉన్నారు. దేవుడికి ఈ విధంగా చేసే భక్తి ఇష్టమా? కాదు. ఏ విధంగా చేయాలి మనం భక్తి? పౌలు గారు చెప్తారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభము. మన జీవితం ఈ లోకంలో జీవించినంత కాలం దేవుని కోసం జీవించాలి, దేవుని కోసం బ్రతకాలి. ఆ విధంగా హృదయపూర్వకంగా మనం చేసే భక్తినే దేవుడు ఇష్టపడతాడు. ఈరోజు ఈ మాటలు వింటాను నీవు ఏ విధమైన భక్తి చేస్తున్నావు? పైకి భక్తి గలవాడు వలె ఉంటున్నావా? హృదయంలో కూడా భక్తి, యథార్థమైన భక్తి జీవితం జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు నీవు తృణీకరించుకో. ఎందుకంటే హృదయంలో లేని భక్తిని మనం పైకి ప్రదర్శించినంత మాత్రాన అది దేవుడు మెచ్చడు. హృదయంలో యథార్థంగా, హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం భక్తిగా జీవించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.